మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు లాట్రిన్ బాత్రూమ్ల దగ్గరికి నడక అనే పద్ధతిన దాని గురించి మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. ఈ ప్లాట్ను మీరు చాలా మంచిగా చూడండి. ఇది పెద్ద ఇల్లు కావచ్చు, చిన్న ఇల్లు కావచ్చు, 4 రూములు కావచ్చు, 6 రూములు కావచ్చు, 8 రూములు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇది అదే దీనికి దక్షిణంలో రోడ్డు ఉంది. రోడ్డు అనేది ప్రాధాన్యత కాదు ఇక్కడ. ఇక్కడ ఏమైందంటే ఇల్లు తూర్పు పడమర కొంచెం పొడుగున్నప్పుడు ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్లు ఏమైతాయి అంటే కొంచెం ఈ వెనుక పడమర పార్క్ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్ చూపించడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడికి ఏం జరుగుతుందంటే మన అవసరాల నిమిత్తం ఏం చేస్తామంటే ఈ డోర్ నుంచి ఉత్తర ఈశాన్య డోర్ నుంచి ఇట్లా చక్కగా మనం ఇక్కడ నుంచి ఇక్కడికి దూరం కొలుతుంది కాబట్టి, దూరంగా ఉంది కాబట్టి ఈ ఉత్తరం ఖాళీ స్థలం ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు ఇక్కడ ఉత్తర వాయువ్యంలో నిర్మించుకున్నారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా చక్కగా రాకుండా, ఇట్లా చక్కగా రాకుండా ఇట్లా అడ్డంగా వస్తారు. అడ్డంగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ద్వారం నుంచి చక్కగా లోనికి వెళ్ళడం జరుగుతున్నది.
ఉత్తర వాయువ్యం.
అంటే దీనివల్ల హై టెన్షన్ అంటే బీపీ పెరగడం, ఇంట్లో వాదులాటలు, కొట్లాటలు, ఇలాంటి ఒకరికొకరికి మనస్పర్ధలు, ఒకరికొకరు పడకపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఈ చిన్న దాన్ని గనక, ఈ చిన్న నడకని గనక మార్చుకొని ఇలా చక్కగా వచ్చి, అదే ఈ దారి నుంచి ఇలా చక్కగా వచ్చి అక్కడ నుంచి ఇక్కడ కనుక మరినట్టుంటే ఈ దారి సభ్యమైన దారి అయి ఈ అపసవ్య దారి ఏదైతే ఉందో దాన్ని మార్చుకొని సభ్యమైన దారి నుండి వస్తే మంచి శుభాలు పొందే అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నించండి.